సార్ అదే ఫస్ట్ డే ట్వంటీ టూ క్రోర్స్ అని చెప్పారు కదా అసలు ఏంటండి ఉంది తమిళతో కంపేర్ చేస్తే తెలుగులో ఎలా ఉంది సార్ అంటే ఇప్పుడు దీన్ని మనం ఎగ్జాగరేటెడ్గా మాట్లాడుకోవట్లేదు కానీ తమిళ్లో ఇప్పుడు దీవాలికి రిలీజ్ అయిన సినిమాలు మనం మన లాంగ్వేజ్లో మనకు ఉన్నాయి అక్కడ లాంగ్వేజ్లో అక్కడ ఉన్నాయి అన్ని చాట్ల ఉన్నాయి కదండీ సౌత్ ఇండియాలో కేరళలో దీవాలి రిలీజులు అక్కడ ఆడదు ఉందో లేదో నాకు తెలియదు నెంబర్ వన్ కర్ణాటకలో దీవాలి రిలీజ్ మందే అయినట్టు ఉన్నాయి నెంబర్ వన్ మన తెలుగు స్టేట్స్లో మందే నెంబర్ వన్ మన తమిళనాడులో నెంబర్ వన్ సౌత్ ఇండియా మొత్తంలో డూడ్ అనేది సౌత్ ఇండియాలో అన్ని స్టేట్లో నెంబర్ వన్గా ఉంది సార్ తమిళ్ కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి తెలుగు కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి డెఫినెట్గా తమిళే ఎక్కువ ఉందండి తమిళ్ డెఫినెట్గా టూ టైమ్స్ ఉంది ఎందుకంటే అది మ్యాసివ్ ఇది కదండి చాలా పెద్ద ఓపెనింగ్ పడింది ఎక్స్పెక్టేషన్ టూ మచ్ ఉంది అలాగే షో షోకి గ్రో అయింది అక్కడ కూడా కాకపోతే ప్రతి చాట ఇదే ఫినామినా అండి నూనె షో నుంచి మ్యాట్నీ పెద్దదైంది పెద్ద మ్యాట్నీ నుంచి ఫస్ట్ షో ఫస్ట్ షో నుంచి సెకండ్ షో ఎవ్రీవేర్ యూనిఫామ్ గా అలాగే ఉంది సో ఇక్కడ నుంచి మూడు రోజులు హాలిడేస్ ఉన్నాయి కదా సో ఏ ప్రాజెక్ట్స్ అండ్ ఫైనల్ రన్ ఇవాళ సాటర్డే సండే మండే ట్యూస్డే అండి డెఫినెట్ చాలా మాకు సర్ప్రైజ్ అయ్యే నెంబర్ వస్తుందని మేము చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాము సార్ లెటర్స్ వెయిట్ అండ్ సీ అండి ప్రతిదీ ట్రాన్స్పరెంట్ గా తమిళ్ లో ఏంటండి లైన్అప్ నెక్స్ట్ యా ఇంకో ఇంకో సినిమా ఉందండి చాలా స్మాల్ బడ్జెట్ మీన్ వైల్ ఓట్ చేయాలని అది కూడా చేస్తున్నాం అండి ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సార్